రోడ్లు కూర్చోవద్దండి, రోడ్లు కూర్చోవద్దండి. రోడ్లు కూర్చోవద్దండి. అంటాడు. SI మీద దిగుతాడు, ASI మీద దిగుతాడు. ASI మీద దిగుతాడు. వాళ్ళు వాళ్ళ ASI మీద.
ఎవరు మాట్లాడుతారు?
నువ్వే. మీరు ఏం చేస్తే అది ఇష్టం. వారి జడ్జిమెంట్ ఎక్కువ, మా రికార్డులు ఇస్తాము, మీరే కూర్చోండి, మీరే సెటిల్ చేయండి. దీనికి ఇష్టమే, సెటిల్ అయిపోవాలి మొత్తంలో. మీరే చేయండి అప్ప. ఇప్పుడే చేయండి. మా పేపర్.
నువ్వు దౌర్జన్యము, ఇది దౌర్జన్యం ఇది. హైవే నిలపడం చాలా దౌర్జన్యం ఇది. హైవే సార్, నమస్తే సార్. అమెజాన్ రోడ్లో నిలబడి హైవే నిలబడి సార్.
పదండ్రా. రోడ్లు కూర్చోవద్దండి, రోడ్లు కూర్చోవద్దండి అంటాడు. SI మీద దిగుతాడు, ASI మీద దిగుతాడు. ASI మీద దిగుతాడు. వాళ్ళ బామర్ది ఒకడు ఉన్నాడు. వాళ్ళు ASI మీద దిగుతాడు కొట్టేదానికి. ఎవరు వాళ్ళు ఆడే వచ్చినారు, ఇప్పుడు ఆడే వచ్చినారు. ఆడే ఉన్నారు. ఆయన్ని కొట్టే దిగుతారు. పెట్టండి ఫోటో. ఓ, తీస్తా, తీస్తా. వీడియో తీస్తా. వీడియో తీస్తా.
రెండు పార్టీ
పని చేస్తాం సార్.
కోర్టు జాగ్రత్త తీసుకోరా.
ఉండాలి ఉండాలి ఉండాలి.
హలో రెండు పార్టీ రండి.
మీరేం ముట్టుకోకూడదు, మీరే చేయండి.
మాదేమి కోర్టు
సార్ అది కాదు సార్, సిఐతో మాట్లాడి ఎస్ఐతో మాట్లాడు, అందరితోనూ మాట్లాడి.
అవసరం లే. రోడ్డు
అవును
ఓ వస్తుందిలే అయ్యా, అయ్యో ఉండేదే.
ఆయనకేమన్నా ఉంటే గమనించండి.
చూడండి, నేను చెప్పింది
అది కాదు, ఆయనకేమన్నా ఉంటే
ఇండియాను కూడా ఇది లాండ్ అది నువ్వు సమస్య చేసేదా? రెండు పార్టీలు ఇది అవుతావా?
ఏం లేదు.
ఏం చేస్తాడవే?
చెప్పండి చెప్పండి.
అవును, ఇది రోడ్డు పెట్టుకుంటా చెప్పి మొన్న చెప్పాను కదా.
హలో చెప్పరా.
ఏమి ఏడా ఏడా రోడ్డు ఏమి?
ఏదో గొడవ వల్ల ఏమో అదే సైడ్ సరౌండ్ చేస్తాం మళ్ళీ.
చెప్పు. నువ్వు పోయేసి కోర్టు స్టే ఆర్డర్ తీసుకున్నాయా? ఆర్డర్ తీసుకురా. అయితే
అది
అవసరం లేదు, అవసరం లేదు. ఇదే పడేలా నేను చెప్పేది ఏంటియా? నీకు అటు ఉంటే ప్రొటెక్షన్ తీసుకోరా అని చెప్పి పో, పోయి తీసుకోరా, పో. నువ్వు తీసుకోరా, అప్పుడు దోపి చేస్తాను. పో పోయినా.
అది కరెక్ట్.
ఏం ఫోటో పెట్టేది? ఫోటో ఫోటో పెట్టాలండి, ఫోటో.
రోడ్లో
పోయి తీసుకురా పోయి.
తోయండి తోయండి, క్లీన్ చేయండి.
యో నువ్వు తీసుకోరా, యో నువ్వు తీసుకోరా.
ఏం తీసుకురావాలా?
నేను చెప్పేది
ఏం తీసుకురావాలా?
నీకు ఇది ఉంది చెప్పి ప్రొటెక్షన్ తీసుకోరాయా? అది అంటాం కాదయ్యా, ప్రొటెక్షన్ దీనికి మాది చెప్పి తీసుకోరాయా, మేము వస్తాము. నువ్వు రోడ్ ఏమి నిలుపుతావు?
రోడ్లోనే నిలిపేది.
రోడ్ ఎవరు ఏం నిలుపుతావు? ఎవరు నువ్వు రోడ్డు నిలిపేదానికి?
సార్ అందరికి ఆపేయండి సార్.
కంప్లీట్ ఇయ్యా నువ్వు, మేము యాక్షన్ తీసుకున్నాము.
అందరికి ఆపేయండి సార్. పని వర్క్ సార్ మీకు.
ఎన్నిసార్లు ఇవ్వాలి సార్ కంప్లైంట్?
రోడ్ ఆపేదానికి, రోడ్ ఆపేదానికి ఎవరికి అధికారము?
వర్క్ సార్, అవును సార్, వాస్తవం సార్. వర్క్ ఆపండి సార్ పని.
రోడ్ ఎట్లా ఆపుతావు?
సార్ సార్ వాళ్ళు పట్టుకొని కొడతా అంటే ఎట్లా సార్?
ఓ ఎంఆర్ ఆఫీస్ చేయకు, ఎంఆర్ ఆఫీస్.
ఇంకా ఎవరు లేరా? మీరు ఎవరు లేరు? మిమ్మల్ని మీ మీద కొట్టేకి వస్తా అంటే వీళ్ళు ఎట్లా కొట్టుకుంటారు సార్ వాళ్ళు?
నేను చెప్పేది
ఎట్లా సార్? మీకు అర్థమవుతా ఉంది కదా పరిస్థితి సార్?
మీరు అర్థం చెప్పండి ఎట్లా అట్లా చెప్పకూడదు ఎట్లా?
మీకే తెలుస్తా ఉందా లేదా పరిస్థితి ఇదే?
వాళ్ళు అనుకుంటా ఉన్నారు వేసేసినాము.
చూడురా, నీకుంది కదా, తీసుకురా, ఆర్డర్ తీసుకురా.
తెస్తాం తెస్తాం
అందరికి ఆపేయండి సార్.
ఊరికే ఎందుకు ఈ మాట?
ఇదే మీరు సెటిల్ చేసేంతవరకు ఆపండి ఉండి.
తెస్తాం.
మాకు అవసరం లే, నువ్వు కోర్టు నుంచి తీసుకురా.
కోర్టు నుంచి వచ్చే ఉన్నాయి సార్.
అది కాదది, నువ్వు ప్రొటెక్షన్ తీసుకురా బాబాయ్, ప్రొటెక్షన్ తీసుకురా బాబాయ్. పోయినా రోడ్లు ఆపుతావు నువ్వు, రోడ్డు ఆపుతావే, రోడ్డు ఆపుతావు నీకెవడు? నీ పైన కేసు కడతా ఉండండి.
సార్ ఇప్పటికే కేసులు దండిగా ఉన్నాయి సార్.
కట్టకుండా ఉంటావు.
కేసులు ఏమి ఇంకేమి సార్?
యో కేసులు కట్టి ఓ ఏం చేయమంటారు?
కేసులు కట్టినప్పుడు మేమేం నా పార్టీ వెళ్ళిపోతున్నా. కేసులు ఇప్పుడే దండిగా ఉన్నాయి, ఇప్పటికే దండిగా కట్టినారు.
చేయకూడదు. అవును, రోడ్డు మీద ఎట్లా ఉంటారు? రోడ్డు
కేసులు కట్టమంటే ఇంకా కేసులు మేము మా భూములు పడతా ఉంటే మేము సైలెంట్ అయిపోవాలా సార్?
ఎన్నిసార్లు సార్ ఫోన్ చేయాలి? రోడ్ ఆఫ్ చేసినారు సార్, రోడ్ ఆఫ్ చేసినారు.
సార్ కేసులు కడతా భూములు పడతాయి. ఇప్పటికి ఇది భూమి కాదు, వాళ్ళు ఇప్పుడు 30 భూములు పడి ఉండేది ఇప్పటికే స్టార్టింగ్ ఇంకా
ఎవరైనా చేస్తారు, ఎవరైనా చేస్తారు.
జడ్జిమెంట్ సార్ ఉండేది, జడ్జిమెంట్ కాపీనే ఉండేది.
ఉన్నాయి సార్.
జడ్జిమెంట్
జడ్జిమెంట్ ఇచ్చారు సార్ దీనికి.
ప్రొటెక్షన్ కావాలి, మనం ప్రొటెక్షన్ తీసుకురావాలా?
జడ్జిమెంట్ అయింది సార్, 2 కోట్లు అయింది. జడ్జిమెంట్ 2 కోట్లు అయింది.
పదా పదా
అవును, ప్రోడక్ట్స్ తీసుకోవాడు పోయి.
ఏ ప్రొటెక్షన్?
పదా.
ఇప్పుడు
యో ఉండండి, మీరు కూడా చేయదండి.
ప్రొటెక్షన్ కావాలా సార్?
యో మీరు కూడా చేయదు.
అన్ని కేసులు పెట్టినాం కదా, చేసి చెప్పినాం కదా. ఏమలే?
ఎవరు మాట్లాడొద్దు.
రోడ్లు ఊర్లో కొట్లాడుకుంటారా?
సార్, ఒక నిమిషం.
అంటే మీరు శాంతి భద్రత మేమేం సెటిల్ చేయేది?
మీరే సెటిల్ చేయండి సార్.
మాకేం కర్మ? కోర్టు చూస్తుంది అది.
ఒక నిమిషం వినండి సార్.
కొట్లాడుకుంటే కేసులు పెడతాము, కొట్లాడుకుంటే కేసులు పెడతాము, కొట్లాడుకుంటే కేసులు పెడతాము, కొట్లాడుకుంటే కేసులు పెడతాము, కొట్లాడుకుంటే కేసులు పెడతాము.
మా మాట వినండి సార్. ఒక నిమిషం వినండి సార్. అట్లా కాదు సార్. మేము కొట్లాడ చేయలేదు.
ఇప్పుడు ఉండాలా?
మీరే
మాకేమిటికి బందోబస్తు ఏమన్నా మాకు పెట్టుకున్నావు నువ్వే?
అట్లా కాదు సార్.
ఓ,
మేము కంప్లైంట్ ఇచ్చినాము, ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినాము. సార్ ఎంక్వైరీ చేసినారు. మేము ఆర్డర్ ఉండేది ఇచ్చినాం సార్ దగ్గర.
సార్, మీరు చేయండి సార్, మీరు చేయండి ప్రొటెక్షన్ మీరు చేసి లోపల మీరు లేకపోతే సార్. సార్, మేడం పోలీసు పిలిపించేస్తారు మళ్ళీ మేము పోయాల్సి వస్తుంది. ఇప్పుడు మాకు టైం ఏంటి తెచ్చుకుంటారు.
సరే కానీ
మా సైట్లో మేము ఏమన్నా చేసుకోవచ్చు.
కోర్టు మాకు కూడా ఆర్డర్ ఇచ్చింది. కానీ చూద్దాం.
మీ మీద అట్లా వస్తారంటే మా మీద రారని ఎట్లా సార్?
ఏడు నువ్వు రాకూడదు, నువ్వు రావద్దు, నా భూమిలోకి నువ్వు రావద్దు, నా భూమిలోకి నువ్వు రావద్దు.
యాడ ఏమి
నేను అనేది పో, ఉండప్పా, నేను చెప్పేది వింటావా?
స్టే వచ్చి డిగ్రీ అయింది అది.
ఇప్పుడు వీనికి
డిగ్రీ దానికి మళ్ళీ స్టే ఎవరు ఇస్తారు సార్? డిగ్రీ అయింది.
దాంట్లో 5 అడుగులు, దీంట్లో 5 అడుగులు జడ్జిమెంట్ అయింది.
డిగ్రీ కాపీకి ఎవరు స్టే ఇస్తారు?
పో, నువ్వు మాట్లాడకుండా ఉండు. నేను నీతో మాట్లాడలేదు.
నాకేమి నాకేమి
జడ్జిమెంట్ ప్రకారం కొలిసిపోయాడు,
కేసు పెట్టినాం కదా, మళ్ళీ ఎందుకు
ఇయ్యప్పా.
క్లియర్ అయ్యే వరకు మళ్ళీ రాకూడదు సార్. క్లియర్ అయ్యే వరకు ఆపండి.
ఆపండి సార్.
మేము కొలుచుకోమంటే నీకు జడ్జిమెంట్ అయింది కదప్పా,
నువ్వు కోర్టు తీసుకురా, తోసేస్తాము, కేసులు
కొట్టుకోలేక మళ్ళీ మీకు ఆడికి వస్తే మీరు కేసులు పెడతారు అంతే.
నీ జడ్జిమెంట్ ప్రకారం కొలిచి
పెడతాం అంతే.
సరే కానీ
పెట్టుకోమని చెప్పింది. నిన్న సీఏ
ఇప్పుడు
ఏమైపోతుంది సార్? ఒకవేళ అట్లా మేము
గారితో నిన్న కాదు మొన్న
నేను
సార్, మేము అట్లా దెబ్బ
పిలిచి
చెప్పేది అట్లా కాదట్లా.
తినలేదు సార్. అంతే.
నేను చెప్తా ఉన్నా, నువ్వు నోరు మూసుకొని ఉండు.
నీకు కోర్టు నుంచి ప్రొటెక్షన్ తీసుకురా, అది మొత్తం బిల్డింగ్ కట్టి తోసేస్తాము, నీకెందుకు అవన్నీ?
మాకు అట్లా కానీ
ఇప్పుడు వచ్చిన దానికి న్యాయం చేయలేదు కదా సార్.
పోయినారా?
మీరు
అది చెప్తే
ఏమేం చేయాలి? మేమేం చేయాలి?
డిగ్రీ అయినా కానీ న్యాయం చేయక కాలేదు.
కదా ఆ పొద్దు మాట్లాడి జడ్జి దగ్గర సీఏ ముందరనే
మీరు కొట్టుకోండి అంటారు సార్. కొట్టుకుంటే ఇంకేమైపోతుంది సార్?
డిగ్రీ
కొట్టుకొని వస్తాం లేండి.
మాట్లాడమని
ఇప్పుడు మనం దాకా కొట్టుకొస్తాము.
డిగ్రీ రెండు డిగ్రీ కదా, అది ప్రొటెక్షన్ తీసుకురా, తోసేయమని చెప్పు.
చూడయ్యా, నీ జడ్జిమెంట్ ప్రకారం నువ్వు కొలిచి పెట్టుకోయా అంటే నేను కొలిచేలేదు, నాకు ఈడనే కావాలా 10 అడుగులు అని. 10 అడుగులు నీకు ఆ జడ్జిమెంట్ పేపర్ ఎత్తుకో, దాంట్లో ఏముంటే అదే చేసుకో, నేను కాదనలేదు.
అదే చెయ్యి, అదే చెయ్యి. నువ్వు ఎట్లేస్తావో నువ్వు ఎట్లా చేస్తావు చూస్తాము.
సరే, అది చేసేకంటే ఉండండి అన్న కొంచెం.
ఎట్లా
అయినా కూడా నీ పద్ధతి కాదు, నీ పద్ధతి కాదు. రోడ్డు నువ్వు నువ్వు పోయా, ఎంఆర్ ఆఫీస్ దగ్గర కూర్చోయా, పోయి దారి దారి ఉంది, నాకు దారి పోయి కూర్చోపడా పోగాడికి పో, చేను దగ్గరికి ఏమిటి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి పో, పో ఎంఆర్ ఆఫీస్ చేను
ఎంత సమాధానంగా పోయినా రూట్కే పోతా. చిన్న ఆ పక్క
రోడ్లో కూర్చోవద్దండా, రోడ్లో కూర్చోవద్దండా, రోడ్లో కూర్చోవద్దండి అంటాడు. ఆయన ఎస్ఐ మీద తిడతాడు, ASI మీద తిడతాడు అంటాడు. కొట్టేదాన్ని ASI మీద తిడతాడు, కొట్టేదాన్ని. వాళ్ళ బామర్ది ఒకడు ఉన్నాడు. వాళ్ళ ASI మీద.
వాళ్ళు వేసిన అప్పీల్ని కొట్టేసినారు.
మా నాన్నగారు ఎక్కడున్నారో నాకు వెంటనే మీరు నాకు సహాయం చేయాలని కోరుతున్నాను. కార్తీక్ అనే అతను చాలా దౌర్జన్యంగా ఎవరి మాట వినకుండా అందరు ఎప్పుడు చూసినా వాళ్ళ గ్రూప్ని ఒక 30-40 మనుషులు వేసుకొని వచ్చి మా పైన దౌర్జన్యం చేస్తున్నాడు. ఈరోజు కూడా అలాగే అవుతుందని మేము చిన్నగా కూర్చున్నాము. మాకు ఎవరి సపోర్టు లేదు కాబట్టి దయచేసి మాకు న్యాయం చేయాలని.
మా నాన్న ఇంతకు ఎక్కడున్నాడు అర్థం.
నాన్న కనబడడం లేదు. 3 స్టేషన్లకు వెళ్ళి నేను మా నాన్న గురించి ఎంక్వైరీ చేసినాను. సార్ ఎక్కడున్నారు మా నాన్నగారు చెప్పండి అంటే ఇక్కడ వెళ్ళినారు, అక్కడ ఆ స్టేషన్ దగ్గర పోయినారు, ఇక్కడ పోయినారు అని చెప్తున్నారు. కానీ ఎక్కడా కనబడడం లేదు. ఇంతవరకు మా నాన్న జాడే తెలియడం లేదు.
ఓకే అజయ్.
నా పేరు ఆజాద్ అండి. నేను అమీర్ బాషా కొడుకు. మాది దేవదొడ్డి. మా ఇంటి ముందర జాగా విషయమై కనీసం ఒక 12 సంవత్సరాల నుంచి కోర్టులో కేసు నడుస్తుంది. PALAMANER junior court, Chittoor senior court, 2 కోర్టులోనూ మాకు జడ్జిమెంట్ అయింది. మా దగ్గర కాపీస్ కూడా ఉన్నాయి, డిగ్రీ కాపీస్ ఉన్నాయి. అయినా కానీ మా పైన దౌర్జన్యంగా 2 సార్లు లాస్ట్ టైం కూడా వచ్చి నన్ను ఫ్రాక్చర్ చేసినారు. మళ్ళీ ఈరోజు వాళ్ళు మొత్తం గ్రూప్ అంతా వచ్చి ఒక 30 మెంబర్స్ అంతా బెంగళూరు నుంచి పిలుచుకొని వచ్చి దౌర్జన్యం చేసి ఆడంతా ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినారు. దానికి మేము అడ్డుపోయిన దానికి పోలీసు వాళ్ళు మధ్యాహ్నం మా నాన్నని తీసుకొని వచ్చి ఫస్ట్ బైరపల్లికి తీసుకొచ్చిన ఇద్దరిని రమ్మన్నారు. ఇద్దరు వచ్చినట్టు మేము ఫస్ట్ వచ్చాము, వాళ్ళు వస్తారనుకున్నాము, కానీ వాళ్ళు రాలేదు. సిఐ సారు మా నాన్నని తీసుకొని సరే మాట్లాడదాము అని గంగవరం రమ్మన్నారు.
చెప్పండి.
మధ్యాహ్నము మా నాన్నగారిని సిఐ రమ్మన్నారనేసి తీసుకొచ్చారు బైరెడ్డిపల్లి పోలీసు వాళ్ళు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత నేను ఎందుకు చెప్పినాను, నేను చెప్పలేదు అని మళ్ళీ రిటర్న్ పంపించేశారు. రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ బైరెడ్డిపల్లి వచ్చిన తర్వాత మా నాన్నని మళ్ళీ సిఐ గారు పిలుస్తున్నారని చెప్పి పిలుచుకొని వచ్చినారు. వచ్చి అక్కడ ఏం చేసినారో ఇంతవరకు మా నాన్న అయితే మధ్యాహ్నం నుంచి నాకైతే కనపడడం లేదు. మా నాన్నగారు ఎక్కడున్నారో నాకు చాలా భయంగా ఉంది. ఆయన అసలే డయాబెటీస్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్, నాకు చాలా భయంగా ఉంది. మా నాన్నని ఏం చేశారనేది వీళ్ళు పోలీసు వాళ్ళ వల్ల మా నాన్న చాలా తొందరగా ఉందని నేను మా నాన్నని కాపాడి మాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాను. కేసు గెలిచినాం సార్, రెండు కోర్టులోనూ కేసు గెలిచినాము. రెండు కోర్టులోనూ జూనియర్ సివిల్ కోర్టు అయింది, సీనియర్ సివిల్ కోర్టు అయింది. కానీ వాళ్ళు ఇప్పుడు హైకోర్టుకి అప్పీల్ పోకుండా పోలీసు వాళ్ళ ద్వారా హైకోర్టుకి అప్పీల్ పోతానని చెప్పి మేము కేవీట్ వేసినాము. మమ్మల్ని థర్డ్ పార్టీ చేసే, మమ్మల్ని పార్టీ చూపించకుండా దాంతో రెవెన్యూ వాళ్ళని థర్డ్ పార్టీగా చూపించి వాళ్ళు మేము అప్పీల్ పోయినామని చెప్పి చెప్పినారు. కానీ అది వాళ్ళు అప్పీల్కి పోలేదు, దేనికి పోలేదు, అది అట్టే ఉంది. పోలీసు వాళ్ళ ద్వారా వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని మా పైన చాలా దౌర్జన్యంగా 30 మంది మనుషుల్ని వీధి రౌడీలు బయట నుంచి బెంగళూరు నుంచి పిలిపెట్టుకుని వచ్చినారు. వాళ్ళు చాలా భయంకరంగా ఉన్నారు. మాకు చాలా, మా ఫ్యామిలీకి చాలా తొందరపాటు అవుతుందని నేను భావిస్తున్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి. కార్తిక్, కాతరాయన్, వేలు, రాజా అనే అతను మాత్రం చాలా రౌడీయిజం చేస్తున్నాడు. అతడు PALAMANERలో జిమ్ సెంటర్ నడిపిస్తా ఉన్నాడు. అతని వల్ల చాలా తొందర అవుతుంది మాకు. ప్రతిసారి కొట్టేకొస్తున్నాడు. లాస్ట్ టైం కూడా నాకు ఫ్రాక్చర్ అయింది. వాళ్ళు ముఖ్యంగా కార్తిక్ అనే అతను.